పెనుకొండ మండలంలోని ఒక గ్రామంలో యువతి తన బంధువు చేత లైంగిక వేధింపులకు గురైన ఘటన వెలుగులోకి వచ్చింది. వాట్సాప్ ద్వారా అసభ్యకర సందేశాలు, అశ్లీల ఫోటోలు, వీడియో కాల్స్ పంపుతూ వేధింపులకు పాల్పడిన వ్యక్తిపై యువతి కియా పోలీసులకు ఫిర్యాదు చేసింది. అర్ధరాత్రి వేళల్లో కూడా ఇలాంటి వేధింపులు కొనసాగడంతో బాధితురాలు తట్టుకోలేక చట్టపరమైన సహాయం కోరింది. ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. గ్రామంలో ఈ సంఘటన కలకలం రేపింది. మహిళా భద్రత కోసం కఠిన చర్యలు తీసుకుంటున్నామని పోలీసులు హామీ ఇచ్చారు.
నమస్కారం. నేను అమ్మవారిపల్లి గ్రామంలో ఉంటాను. నేను చెన్నైలో ఎంజీఆర్ యూనివర్సిటీలో చదువుకుంటున్నాను, బీటెక్ సెకండ్ ఇయర్. నేను మొన్న వినాయక చవితికని ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మా చుట్టాలే, రిలేటివ్సే, వరుసకు చిన్నాన్న అవుతారు, అంటే బాబాయి. తను నెంబర్ అడిగినానని నేను ఇచ్చినాను. ఇంకా బాబాయే కదా ఏం చేయరు అని నేను ఇచ్చినాను. ఆ రోజు జస్ట్ హాయ్ చెల్లమ్మ, తిన్నావా బుజ్జి అని అన్నారు. ఆ బాబాయ్ మీరు తిన్నారా అన్నాను. అది సెప్టెంబర్ ఫోర్త్ జరిగింది ఇచ్చిన రోజు. అదే ఒక టెన్ డేస్ తర్వాత సెప్టెంబర్ ఫోర్టీన్త్ తను నాకు mid night three o'clock అలా వీడియో కాల్ చేసినారు. త్రీ టు ఫోర్ మధ్యలో వీడియో కాల్ చేసినారు. వీడియో కాల్ చేసినారు. ఇంకా హాయ్ గుడ్ మార్నింగ్ అని పెట్టినారు. పెట్టిన తర్వాత నేను అది ఇంకా వీడియో కాల్ చూసి కూడా నేను రెస్పాన్స్ అవ్వలేదు. మార్నింగ్ సెవెన్కి అలా నేనే గుడ్ మార్నింగ్ బాబాయ్ అని నేను పెట్టినాను. పెట్టిన తర్వాత ఆ గుడ్ మార్నింగ్ అని పెట్టి తిన్నావా అంటే ఇప్పుడే లేచా అని చెప్పినాను. అది ఏం బాబాయ్ వీడియో కాల్ చేసినావు అంటే నేను బీసీ చేసినా చూసినావా అంటే ఏం బాబాయ్ నేను వీడియో కాల్ చేసావంటే మీ పిన్ని ఊర్లో లేదు, అందుకు నాకు నిద్ర పట్టలేదు అంటే అవునా బాబాయ్ అన్న. అన్న తర్వాత నాకు ఈ మూడ్ చాలా ఎక్కువ వచ్చేసింది, అందుకు నాకు ఒక ఫోటో పెట్టినారు. అంటే ఇల్లీగల్ పార్ట్ దగ్గర నాకు ఒక ఫోటో పెట్టినారు. వెంటనే నేను స్క్రీన్ షాట్ తీసుకొని మా పేరెంట్స్కి నేను చెప్ చెప్పేశాను. ఇంకా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో తను డిలీట్ చేసేసారు. ఇంకా మా అమ్మ నాన్నకు చెప్పిన తర్వాత తను వాళ్ళు చెన్నైకి వచ్చినారు సార్. వచ్చిన తర్వాత అంటే ఇక్కడి నుంచి అక్కడికి వచ్చే లోపల మరి నేను వేరే వారితో లేచిపోయినా అనే ఒక టాక్ న్యూసెన్స్ చేసేసినారు, ఊరందరికీ చెప్పేశారు. అందువలన ఇంకా అది మేమేమి పట్టించుకోలేదు. ఇంకా నేను రిటర్న్ అయినా వచ్చిన తర్వాత ఇలా మేము ఎస్ఐ సార్కి, సిఐ సార్కి, డిఎస్పి వాళ్ళ దగ్గరికి అక్కడికి వెళ్ళి కియా ఇండస్ట్రియల్ ఎస్ఐ సార్కి మేము కంప్లైంట్ ఇచ్చినాము. ఇలా ఏ ఆడపిల్లకి జరగకూడదని నేను చాలా కోరుకుంటున్నాను. సొంత బాబాయ్ అయ్యిండే నాకు ఇలా చేసినారంటే నాకే చాలా సిగ్గుచేటుగా ఉంది. నాకు ఈ న్యాయం జరగాలి, వాళ్ళని శిక్షించాలని కోరుకుంటున్నాను. ఇట్లాంటి ఏ నా కొడుకైనా ఉంటే మనకి త్వరలోనే చట్ట ప్రకారంగా శిక్షించాలని కోరుకుంటున్నాను.
ఈ దినం అమ్మవారిపల్లి గ్రామం చెందిన మహిళ పోలీస్ స్టేషన్ రాబడి ఫిర్యాదు చేసిన సారాంశం ఏమంటే, ఈమె చెన్నై పట్టణంలో చదువుతూ ఉన్నది. ఈమెకు వరుసకు బాబాయ్ అయిన అమ్మవారిపల్లి గ్రామం చెందిన వెంకటరెడ్డి అనే వ్యక్తి అసభ్యంగా చాటింగ్ చేశాడని, వీడియో కాల్స్ చేశాడని, అసభ్యకరమైన సందేశాలు మరియు ఫొటోస్ పంపడం జరిగిందని ఫిర్యాదు ఇవ్వగా, ఆ ఫిర్యాదు మేరకు కియా పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. వెంకటరెడ్డి వైసీపీ పార్టీకి చెందిన వ్యక్తిని తెలిసింది.